సో మీ పేరు హరీనా, హెచ్ఏఆర్ఐ, నాలుగు అక్షరాల పేరు వాడితే కష్టాలు పుష్కలంగా వస్తాయి. సో నాలుగు అక్షరాలు వాళ్ళకి delays, disturbance, mental tensions, anxieties, financial problem ఎక్కువ ఉంటుంది. సో రామలింగ రాజు, రాజు అంటే ఎనిమిదేళ్ళుగా జైల్లో ఉన్నారు. మంత్రి రాజా జైలుకి వెళ్ళాడు. నాని సినిమా ఆడలేదు, బాలు సినిమా ఆడలేదు. హరిలో హెచ్ అంటే ఎయిట్, I అంటే నైన్, are అంటే నైన్, I అంటే నైన్, థర్టీ సిక్స్ నంబర్ ఉంది. ఈ త్రీ అంటే దేవతలు, సిక్స్ అంటే రాక్షసులు. కష్టం ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అయిపోతుంటుంది. సో ఈ ఆరు మూడు ఆరు పక్క పక్కన ఉంటే అస్తవ్యస్తమైన జీవితం, కష్టం ఫుల్లు, ఫలితం నిల్లు ఉంటాయి. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.